ఏంటి, కాశీలో మాత్రమే ఉండే కల్పవృక్షాలు ఈ ఆలయంలో కూడా ఉన్నాయా? అవును, దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి మొత్తం చెప్తాం. ముందైతే వీడియోకి లైక్ కొట్టి ఫాలో చేసేయండి. పూర్వం ఒక కొండపైన స్వామివారు కొలువుండేవారు. ప్రతిరోజు ఒక భక్తురాలు ఆ కొండపైకి వెళ్లి స్వామివారిని దర్శించుకునేది. అలా కొన్ని రోజుల తర్వాత ఆమె గర్భం దాల్చడం వల్ల కొండపైకి వెళ్ళలేకపోయిందంట. అలా ఒక రోజు ఆ కొండపైకి వెళ్లి, స్వామి నేను నీ దగ్గరికి రాలేకపోతున్నాను, నీ సేవ చేసుకోలేకపోతున్నానని బాధతో ప్రార్థించగా ఆమె భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నేనే నీ దగ్గరికి వస్తాను, నువ్వు వెనక్కి తిరగకుండా ఎంత దూరం వెళ్తావో వెళ్ళు అని ఆజ్ఞాపించగా ఆమె వెళ్తుంటే ఆమె వెనకాలనే స్వామివారు రథం పైన వెళ్తారు. ఆ రథం చప్పుడుకి భయపడి ఆమె వెనక్కి తిరిగి చూడగానే ఆ రథం రెండు ముక్కలై రెండు చోట్ల పడుతుంది. ఒకటి ఈ ఆలయం పక్కలో ఉన్న కోనేరులో పడితే ఇంకొకటి ఈ ఆలయం గర్భాలయంలో పడుతుంది. అలా గర్భగుడిలో పడ్డ ఆ చక్రమే పాదఘట్టంగా మారి మధ్యలో స్వయంభుగా స్వామివారు వెలిశారు. ఆ భక్తురాలు కూడా పక్కలనే శిలగా మారి స్వామివారితో పాటు పూజలు అందుకుంటుంది. అమ్మవారికి స్వరూపమైనటువంటి కల్పవృక్షాలు ఇరవై ఏడు నక్షత్రాలకి అనుగుణంగా ఇక్కడ కోనేరు చుట్టూ ఇరవై ఏడు కల్పవృక్షాలు ఉంటాయి. ఈ కల్పవృక్షాలు కాశీలో తర్వాత మళ్ళా ఈ ఆలయంలోనే ఉంటాయి. అందుకే దీన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఈ ఆలయం ఎక్కడుందంటే మహబూబ్ నగర్ దగ్గరలో ఉన్న అడ్డాకల్ మండలం కందూర్ అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం గురించి ఇంకా పూర్తి వివరాలు కావాలంటే ఫుల్ వీడియో చేసా, కింద లింక్ ఇస్తా, చూసేయండి.